దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుని గ్రంథముల నుంచి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుందాం. మన వాక్య భాగము నూట ముప్పై రెండవ కీర్తన. నూట ముప్పై రెండవ కీర్తన మొదటి ఐదు వచనాలు మనము చదవాలి. మొదటి ఐదు వచనాలు.
దావీదు
యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము.
అతని పక్షమున అతడు యెహోవాతో ప్రమాణ
అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను.
మాట ఇచ్చి యాకోబు యొక్క బలి ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు,
ఎట్లనగా, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు,
యాకోబు యొక్క బలిష్ఠునికి
యాకోబు యొక్క బలిష్ఠునికి
ఒక నివాస స్థలము నేను చూచు వరకు,
ఒక నివాస స్థలము నేను చూచు వరకు,
నా నా వాసస్థానమైన కూడా
నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను.
నేను ప్రవేశింపను. నేను పరుండు మంచము మీద
నేను పరుండు మంచం మీదికెక్కను, నా కనులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియను.
నా కన్నులకు నిద్ర రా, నా కనురెప్పలకు కునుకుపాటు.
చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతి చెల్లించుకుంటున్నాం. ఈ దినమున నీ సన్నిధి మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రం తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించండి, పాడిన పాటలు దీవించి ఆశీర్వదించండి, చదివిన ఈ లేఖన భాగం జ్ఞాపకం చేసుకొని దర్శించండి. మీరే మాతో మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో స్తోత్రము చెల్లించి ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మనము కొన్ని వచనాలు చదివినాము. దావీదుకు షియోనుకు వాగ్దానము ఇందులో కనిపిస్తుంది.
ఇది యాత్ర కీర్తన అనే మాట మనకు మొదట్లోనే కనిపిస్తూ ఉంది. దావీదు ఒక యాత్రికుడు. పురాతనం కాలం మొదలుకొని ఇంతవరకు గుడక ఇక మన వెనక ఉన్న వాళ్ళు కూడా, మన ముందున్న వాళ్ళు కూడా అందరూ యాత్రికులు, ప్రయాణికులు. ఈ యాత్రలో కీర్తనలు పాడుచు, ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని వింటూ యాత్ర చేసేటువంటి దినాలు అన్నది మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. దావీదు భక్తుడు చెప్పిన మాట ఇక్కడ మనం చదివినాం. దావీదు భక్తుడు అన్నాడు, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము అని అన్నాడు. దేవా, నాకు కలిగిన బాధలు, నాకు కలిగిన ఇబ్బందులు, నాకు కలిగిన కష్టాలను జ్ఞాపకం చేసుకో, నా పక్షాన జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. దేవుడు జ్ఞాపకము చేసుకునేవాడు. దేవునికి మతిమరుపు అంటూ ఏమి లేదు. కానీ నువ్వు పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు నువ్వు ఏ తిప్పలు పడతావో, ఏ నింద భరిస్తుంటావో, ఏ శ్రమ పొందుతావో అన్నీ కూడా దేవుడు ముందే ఎరిగినవాడు అన్న సంగతి మనకు జ్ఞాపకానికి రావాలి. మానవుని యొక్క జననము మరణము ఆయన చేతిలో ఉంది కాబట్టి మనిషి ఎప్పుడు పుట్టాలనో, మనిషి ఎప్పుడు చనిపోవాలనో ఈ రెండు కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి మనిషి ఏమి పొందబోతున్నాడో, ఏం పొందనై ఉన్నాడో అన్నీ కూడా దేవునికి తెలుసు. అయితే వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నీకు మించినటువంటి శ్రమలు నీ యొద్దకు ఆయన రానీయడు. ఏ చెట్టుకు ఎంత గాలి అంటాను చూడండి, ఆ విధంగా ఏ మనిషికి తగినట్టుగా ఆ మనిషికి శ్రమలు, బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అనారోగ్యత ఇవన్నీ కూడా వస్తాయి. అందులోనే దేవుడు మనకు ఒక మార్గాన్ని ఆయన చూపించగలడు అన్నది మనము గుర్తుంచుకోవాల్సిన సంగతి. నన్ను జ్ఞాపకము చేసుకో అని అన్నాడు. నాకు కలిగిన బాధలన్నిటినీ జ్ఞాపకము చేసుకోయ్యా, జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు.
అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి అన్నమాట. ఒకటి జ్ఞాపకము చేసుకొనుట, జ్ఞాపకము చేసుకొనుట అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. నెహెమ్యా గ్రంథం పదమూడు పద్నాలుగులో నెహెమ్యా గుడక దేవునితో ఇలా మాట్లాడినాడు. నెహెమ్యా గ్రంథం పదమూడు అధ్యాయము పద్నాలుగవ వచనము మనము చూడగా, నా దేవా ఈ విషయములో నన్ను జ్ఞాపకము చేసుకొని నా దేవుని మందిరమునకును దాని ఆచారముల జరుగుబాటునకును నేను చేసిన ఉపకారములను మరువకుండుము అన్నాడు.
నా దేవా, ఈ విషయములో నన్ను నా దేవుని మందిరము దాని ఆచారములు జరుగు జరుగుబాటులకు నేను చేసిన ఉపకారం
నేను చేసిన ఉపకారములను మరువకుండుము అన్నాడు. ఏం చేశాడు నెహెమ్యా? ఏం చేసినాడంట? నా దేవుని మందిరమునకును దాని ఆచారముల జరుగుబాటునకు నేను చేసిన ఉపకారములను మరువకుండుము అని చెప్పినాడు. నెహెమ్యా దేవుని మందిరానికి ఏమేమి చేసినాడో ఇవన్నీ కూడా దేవా మర్చిపోవాకు నువ్వు అని చెప్పినాడు. దేవుడు మర్చిపోవడానికి ఆయనే మానవుడు కాదు, మనలాంటి మతిమరుపు గల మనిషి కాదు. మనమైతే మర్చిపోతాం, చేసిన వాటిని మర్చిపోతాం, తీసుకున్న వాటిని మర్చిపోతాం. అయితే దేవుడు మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏది ఏమైనా జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకములో ఉంచుకో అని నెహెమ్యా గుడక తెలియజేశాడు. ఇక దేవుని వాక్యంలో మనం చూస్తే ఇరవై ఐదవ కీర్తన ఏడవ చరణం, ఇరవై ఐదవ కీర్తన ఏడవ చరణములో రాయబడిన మాట మనము చూడగా,
నా బాల్య పాపములను
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అన్నాడు.
నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొన యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను
దేని జ్ఞాపకం చేసుకోవద్దన్నాడు? దేని జ్ఞాపకం జ్ఞాపకం ఉంచుకోమన్నాడు? ఇక్కడ రెండు భాగాలు మనకు కనిపిస్తాయి ఏడవ వచనంలో. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము అన్నాడు. నా బాల్య పాపములు, బాల్యమున పాపము చేశాడు దావీదు.
దావీదు బాల్య పాప్య అంటే దేవుని వాక్యము చెప్తున్నమాట. ఆయనే అన్నాడు. దావీదు మహారాజే ఏమన్నాడు ఆయన అంటే, యాభై ఒకటవ కీర్తనలో అనుకుంటాను, ఏమన్నాడు దావీదు మహాభక్తుడు అంటే, ఇలాగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఐదవ వచనం, యాభై ఒకటవ అధ్యాయము ఐదవ చరణములో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అన్నాడు. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి గర్భము ధరించింది. అందుకే ఇక్కడ ఈ మాట అన్నాడేమో. ఏమన్నాడు? నా బాల్య పాపములను, నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము అన్నాడు. మనిషి పాపిగానే జన్మించినాడు. మనిషి జన్మ పాపపు జన్మ అని దావీదే చెప్పినాడు. మరి కొంతమంది అయితే ఇలా చెప్తారు, మనిషి పిల్లవాడు పాపం చేస్తాడా, పిల్లవానికి పాపం అంటే తెలుసా అనే వాక్యానాలు చాలామంది చెప్తారు. కానీ దేవుని వాక్యమే చెబుతుంది. దావీదే ఈ మాట చెప్పినాడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే తల్లి నన్ను గర్భం ధరించింది, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఇట్లా చెప్పుకుంటూ వచ్చినాడు తాను. ఏదేమైనా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకో, నన్ను జ్ఞాపకములో ఉంచుకో అని చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ మాటలు మనకు చాలా వచనాల్లో కనిపించినప్పటికీ జాగ్రత్తగా ఈ విషయాలు మనము ఆలోచన చేద్దాం. మరి యోబు గ్రంథంలో ఒక మాట చూడండి. యోబు గ్రంథములో రాయబడిన మాట గుర్తు చేస్తాము. పదమూడు ఇరవై ఆరు చూద్దామా? పదమూడో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఇలాగా దేవుని వాక్యం చెబుతూ ఉంది, నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు, నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు అన్నాడు.
నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు. కఠినమైన శిక్ష ఏమిటి? కఠినమైన శిక్ష కుమారులను కోల్పోవుట, కుమార్తెలను కోల్పోవుట. ఒకే దినమున పది మందిని కోల్పోయినాడు. ఒకే దినమున గొర్రెలు, మేకలు, ఒంటెలు, గాడిదలు, పనివారిని కోల్పోయినాడు. ఒకే దినమున ఇల్లు పడిపోయినాయి. ఎంతో నష్టం కలిగింది. అందుకనే యోబు ఇట్లా చెప్తున్నాడు, నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు, నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు, విధించి ఉన్నావు అని అన్నాడు. విధించువాడు, విధించినాడు అన్నమాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుడు కావాలని ఆ పని చేయలేదు, కానీ దేవుడు కావాలని అంత కఠినంగా శిక్షించలేదు. కానీ సాతాను యొక్క ప్రేరేపణను బట్టి యోబును దేవుడు పరీక్షించినాడు. యోబును దేవుడు పరీక్షించాడు, పరిశోధించినాడు. అయితే పరీక్షలో, పరిశోధనలో యోబు ఓడిపోలే, గెలిచినాడు. అందుకనే రెండంతల ఆస్తిని తాను పొందగలిగినాడు. మరలా ఏడు మంది కుమారులు, మరలా ముగ్గురు కుమార్తెలు, మరలా ఆస్తి, గొర్రెలు, ఎడ్లు, ఇవన్నీ కూడా మరలా తాను పొందగలిగినాడు. ఏదేమైనా వాక్యం చెబుతున్న మాట, నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనే మాట బైబిల్ చెబుతుంది. నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా అనే మాట రాయబడింది. నూట ఆరవ కీర్తన నాలుగైదు వచనాలు. నూట ఆరవ కీర్తన దేవుని వాక్యంలో మనము చూడగా నాలుగు ఐదు వచనాలు చూడండి.
యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము
యెహోవా, నీవు ఏర్పరచుకుని వారి క్షేమము నేను చూచుచు
నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి
నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు
సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి
నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము అనే మాట వ్రాయబడింది.
కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చు నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపు.
ఇక్కడ కూడా మరి ఈ కీర్తనకారుడు చెప్తున్న మాటలు మనము గ్రహించుచు ఉన్నాం. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన నువ్వు ఏర్పరచుకున్న వారి క్షేమం నేను చూడగా.
సంతోషించుచున్నాను అన్నాడు. సంతోషించుచున్నాను అని అన్నాడు. నీ స్వాస్థ్యమైన వారితో కూడా కూడి కొనియాడునట్లు, కొనియాడునట్లు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నా నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకో, నన్ను జ్ఞాపకము తెచ్చుకో అనే మాట కనిపిస్తూ ఉంది. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షించు, నన్ను జ్ఞాపకం చేసుకో కదా. చాలామంది చెప్తున్న మాట అదే కదా, మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకము చేసుకో అని, మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో అని, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, మా గురించి ప్రార్థన చేయండి, మా గురించి మా పక్షాన దేవుని అడగండి అనే మాట. అదేవిధంగా భక్తులైన వాళ్ళు చాలామంది కదా, దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోయ్యా, మమ్మల్ని కాపాడు, రక్షించు, బాధల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, కష్ట నష్టాల్లో ఉన్నాం కాబట్టి కాపాడు అని తెలియజేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. జ్ఞాపకము చేసుకున్నట్టు అనే మాట బైబిల్ మనకు చెప్తూ ఉంది. ఇక యిర్మీయా గ్రంథం పదహైదు పదహైదులో కూడా ఇలాగా దేవుని వాక్యం మనం చూడగలుగుతాం. చూడండి, యిర్మీయా గ్రంథం పదహైదో అధ్యాయము పదహైదవ వచనము మనము చూడగా, యెహోవా నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము, నన్ను హింసించు వారికి నా కొరకై ప్రతిదండన చేయుము, నీవు దీర్ఘశాంతి కలిగిన వాడవై నన్ను కొనిపోకుము, నీ నిమిత్తము నాకు నింద వచ్చుచున్నదని తెలుసుకొనుము అనే మాట ఉంది.
యెహోవా, నా శ్రమ నీకే తెలుసు, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము, నన్ను హింసించు వారికి ప్రతిదండన నీవు దీర్ఘశాంతి గలవాడవై నన్ను కొనుపోకు, నీ నిమిత్తము నాకు వచ్చుచున్నదని.
యిర్మీయా గుడక ఈ అధ్యాయం రాస్తూ పలికిన మాట చూడండి, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది. దేవా, నా శ్రమ ఏందో నీకే తెలిసి ఉన్నది. ఏ విధంగా నేను శ్రమ పడుతూ ఉన్నానో, నన్ను శ్రమ పెట్టువారు నన్ను శ్రమపరుస్తూ ఉన్నారు కదా. యిర్మీయాను శ్రమపరిచేవారు ఉన్నారు. దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బాధించారు, శ్రమపరిచారు, జైల్లో వేశారు, బావిలో పడేసినారు, నీళ్లు లేవు, ఆహారము లేదు, చలి, ఎంతో బాధను అనుభవించాడు యిర్మీయా భక్తుడు. కాబట్టి అని చెప్తున్న మాట, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది.
దేవుడు తప్ప ఇక ఎవరికి మన శ్రమ తెలియదు. మనలోని ఆవేదన, మనలోని దుఃఖం, మనలోని బాధ, మనలోని కష్టం, మనలోని తలంపులు, ఇవన్నీ కూడా ఏ వ్యక్తికి తెలియదు, కానీ దేవునికి మాత్రమే తెలుసు. అంతే. నా బాధ నీకేమెరక, నా బాధ నీకేం తెలుసు అని చాలాసార్లు మనం అంటూ ఉంటాం. నిజమే, చెప్తే కానీ తెలియదు, చెప్పకుండా కానీ దేవునికి మాత్రం తెలుసు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము, నన్ను హింసించు వారికి నా కొరకై ప్రతిదండన చేయుము. నీవు దీర్ఘశాంతి కలిగిన వాడవై నన్ను కొనిపోకుము, నీ నిమిత్తము నాకు నింద వచ్చుచున్నదని తెలుసుకో. నీ నిమిత్తము నాకు నింద వస్తుందని తెలుసుకో. నిజమే, దేవుని పిల్లలకు దేవుని బట్టి నింద వస్తుందా రాదా? యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనము చూడగా, లేదా పది నుంచి చదువుకుందాం, పది నుంచి చదువుదాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అని దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ చెప్పిన మాట, నా నిమిత్తం, నా నిమిత్తము జనులు మిమ్మును నిందిస్తారు, రెండవది హింసిస్తారు, మూడవది మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నమాట. హింసించే వాళ్ళు ఉన్నారు, నిందించే వాళ్ళు ఉన్నారు, అవునా? అబద్ధము అబద్ధపు మాటలు చెప్పే వాళ్ళు మన మీద. కానీ మీరు ధన్యులు అంత మాత్రం కాదు, సంతోషించి ఆనందించండి, సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని అన్నాడు. అందుకనే యిర్మీయా అంటాడు కదా, నిన్ను బట్టి నేను నిందించబడుతూ ఉన్నాను, నిన్ను బట్టి నేను హింసించబడుతూ ఉన్నాను, నిన్ను బట్టి నేను హేళన చేయబడుతూ ఉన్నాను అయ్యా, నిన్ను బట్టి. అందుకనే యిర్మీయా ధన్యుడా దరిద్రుడా?
ధన్యుడే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనను బట్టి అవమానపరచబడుతున్నాడు. దేవుణ్ణి బట్టి అవమానపరచబడితే పర్వాలే, దేవుని బట్టి హింసింపబడితే పర్వాలే, దేవుని బట్టి ఆకలి దప్పులు కలిగితే పర్వాలే, కానీ నువ్వు చేసే పనులను బట్టి అయితే కనుక అది నీకు నష్టమే, కానీ లాభం అంటూ ఏమీ లేదు అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండులో, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండవ వచనం, ఇరవై మూడు నలభై రెండవ వచనములో రాయబడిన మాట, అయినను సారీ ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములో
ఆయనను చూచాడు. ఎవరు? దొంగ ఆయనను చూచాడు. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు, వ్రేలాడవేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు, అనగా ఇద్దరు వ్రేలాడవేయబడ్డారు. యేసుతో పాటు ఇద్దరున్నారు. కుడివైపున ఒకడు, ఎడమవైపున ఒకడు ఉన్నాడు. వారిలో ఒకడు నిందించాడు, ఒకడు పాపక్షమాపణ పొందినాడు, మారు మనసు పొందాడు. చివరి సమయంలో ఇక కొద్ది గంటల్లో చనిపోతాడనగానే తను మారు మనసు పొంది ఇలాగ చెప్పాడు. ఆయనను చూచినాడు ముందు. ఆయనను చూడగా ఆయనలో కనిపించిందేమిటి? ఆయనలో కనిపించిందేమిటి అంటే ఆయన క్షమించేవాడు అని, ఆయనకంటే ఒక రాజ్యం ఉందని, ఆయన రాజు అని, ఆయన ఆయన తన రాజ్యములో నన్ను చేర్చుకుంటాడని ఒక ఆశ కలిగి తాను అడిగాడు. అయితే దేవుడు కూడా అతని మాట విన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నా అన్నా అన్నాడు. నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఎంబడి జ్ఞాపకం చేసుకున్నాడు. అడగడము ఆలస్యం లేదు, పరలోకం పోవడము ఆలస్యము లేదు. యేసుక్రీస్తు పోతూ పోతూ ఒక దొంగను తన రాజ్యానికి తీసుకుని పోయినట్టుగా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి భక్తుడైన దావీదు పలికిన మాట మనము చదువుదాం చూడండి. ఏమన్నాడు దావీదు మహారాజు? యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకో. అయ్యా, నా పక్షాన జ్ఞాపకం చేసుకో, నా బాధ, నా ఇబ్బంది, నా కష్టం. ఏం బాధ, ఏమి ఇబ్బంది, ఏమి కష్టము, ఇవన్నీ చూడగా కదా తన అన్నగారే తనకు శత్రువులు, తన ఇంటి వారే తనకు శత్రువులు, అన్నదమ్ములు శత్రువులు, కొడుకుల్లో కొంతమంది శత్రువులు అయిపోయినారు. అంత మాత్రమే కాదు, శత్రు సైన్యం ఉంది. దావీదు మహారాజు ఎన్ని శ్రమలు పొందాడంటే అన్ని శ్రమలు పొందినాడు. మామ ద్వారా శ్రమలు పొందాడు. దావీదు మహారాజు చెప్పాలంటే నలిగిపోయినాడు. నలిగిపోయి కరిగిపోయినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుకనే కీర్తనలు తను రాసుకుంటా వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నాకు కలిగిన బాధలన్నిటినీ జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో అని చెప్పినాడు. అదేవిధంగా మనకు కలిగే బాధలు, మనకు కలిగే ఇబ్బందులు, మనకు కలిగే కష్టాలన్నీ కూడా దేవునికే చెప్పాలి కానీ ఇక ఎవరికి చెప్పినా ఏమి ప్రయోజనము లేదు. ఆయనే ప్రతిఫలం ఇచ్చేవాడు, జ్ఞాపకం చేసుకునేవాడు ఆయనే. ఆయనకు జ్ఞాపకంలో ఉన్నావు కాబట్టి మనం ఈ దినం బతుకున్నాం, ఈ దినము దేవుని వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నాం. ఆయన గినక మనల్ని జ్ఞాపకం చేసుకోకపోతే గినక మనం ఈ దినము ఉండేవాళ్ళమే కాదు, కనిపించని లోకానికి వెళ్ళిపోయే వాళ్ళం. అనగా ఈ లోకాన్ని విడిచి కుటుంబానికి దూరం, సమాజానికి దూరం, సంఘానికి దూరం అయిపోయే వాళ్ళం. ఆయన జ్ఞాపకములో ఉన్నాం కాబట్టి ఈ దినము ఈ వాక్యాన్ని మనము వినగలుగుతూ ఉన్నాం. కాబట్టి శ్రమ, ఇబ్బంది, కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ప్రభువుకు చెప్పుదాం. ప్రభువే మనల్ని రక్షించువాడు, కాపాడువాడు, సంరక్షించువాడు, పోషించువాడు ఆయనే అన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధించుచు దేవుని ఘనపరుస్తూ పూజించుతూ వెళ్దాం. అట్టి కృపాదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రిని పరిశుద్ధమైన పాదములకు వందనాలు నాయన, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.